నమస్కారం. తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం అభివృద్ధి చెందాలని ముక్కోటి దేవతల్ని, సర్వమత దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. Smoking is injurious to health. పొగ పొగ తాగడం కానీ, పొగ పీల్చడం కానీ ఆరోగ్యానికి హానికరం, ఇది వాస్తవం. అలాగే మద్యం తాగడం కూడా ఆరోగ్యానికి హానికరం, అది కూడా వాస్తవం. జిఎస్టీ వసూళ్లు తక్కువైపోయినాయి అని, జిఎస్టీ కలెక్షన్స్ పెంచుకోవాలని పేద ప్రజలు రేట్లు దేని మీద పెంచినా కూడా భరించుకోగలరు. వాళ్ళు వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్లు కడతారు. సో ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ ఉంటుంది వాళ్ళకి. ఐదు వందల రూపాయలు పెట్రోల్ పెట్రోల్ పోయిస్తే, వెయ్యి రూపాయలు పెట్రోల్ పోయిస్తే రసీదులు తీసుకుంటారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చూపిస్తారు. పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల వాళ్ళు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ వంద రూపాయలు పెట్రోల్, యాభై రూపాయలు పెట్రోల్ పోయించుకుని రసీదులు తీసుకుని సబ్మిట్ చేయలేరు. ఇన్కమ్ కట్ట ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదు కనుక వాళ్ళు వాళ్ళు కట్టేదే జిఎస్టీ. అటువంటి పేద బడుగు బలహీన వర్గాల వారి నెత్తిన ఒక పిడుగేసేసారు. బీడీ బీడీలు తాగుతారు పేద ప్రజలు. ఆ బీడీలు తాగే వాళ్ళ మీద, బీడీల మీద జిఎస్టీట. సిగరెట్ తాగుతారు, ఆ సిగరెట్ తాగే వాళ్ళ మీద జిఎస్టీ, సిగరెట్ల మీద జిఎస్టీ పెంచేశారు. సరే, ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడదామనే ఉద్దేశంతో కదా చేసింది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల ఆరోగ్యం కాపాడడం కోసం అని చెప్పి మద్యం మీద రేట్లు పెంచినప్పుడు గగ్గోలు చేసేసారు కదా, అరిచారు కదా, కేరింతలు పెట్టారు కదా. మరి మరి ఇప్పుడు పేద ప్రజలు, కష్టజీవులు సిగరెట్ తాగే వాళ్ళ మీద మరింత భారం పెట్టారు కదా. ఎవరు ప్రశ్నించరెందుకు? ఎవరు అడగరెందుకు? భారతదేశంలో ప్రస్తుత జనాభా ప్రస్తుత జనాభాలో ఇరవై ఏడు కోట్ల డెబ్భై లక్షల మంది పొగ తాగుతున్నారు, సిగరెట్లు కానీ బీడీలు కానీ. ఇరవై ఏడు కోట్ల డెబ్భై లక్షల మంది సిగరెట్లు బీడీలు తాగుతున్నారంటే భారతదేశ జనాభాలో అది ఎంతో ఆలోచించండి. అందులో అంటే ఇరవై తొమ్మిది శాతం ప్రజలు, భారతదేశ ప్రజల్లో ఇరవై తొమ్మిది శాతం ప్రజలు సిగరెట్లు బీడీలు తాగుతున్నారు. అటువంటి వారి మీద జిఎస్టి వసూళ్ల కోసం అని చెప్పి సిగరెట్ బీడీల మీద వేసేసారు రేట్. జిఎస్టి వసూళ్ళకి సిగరెట్ బీడీ వసూళ్లు పెరిగిపోతాయి. అందులో మహిళలకి క్షమాపణలతో, అందరు మహిళల్ని ఉద్దేశించి అనడం లేదు, మహిళలంటే నాకు చాలా గౌరవం. తొమ్మిది శాతం మంది తొమ్మిది శాతం మంది మహిళలు భారతదేశంలో, అంటే దాదాపు తొమ్మిది కోట్ల మంది మహిళలు సిగరెట్లు బీడీలు తాగుతున్నారు భారతదేశం. మహిళల మీద కూడా భారం వేసేశారు జిఎస్టీ వసూళ్ల పేరు. ప్రశ్నిస్తానన్న నాయకుడు ప్రశ్నించండి. పదవులు కాదు ముఖ్యము, ప్రజల ఆరోగ్యము ముఖ్యమే, అలాగే ప్రజల మీద పన్నులు భారం పడకుండా చూడడం కూడా ముఖ్యమే. ప్రశ్నించండి. ప్రశ్నించి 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 పదవులు పొందారు కానీ ప్రశ్నించి ప్రశ్నించి జగన్మోహన్ రెడ్డిని అధికారంలో నుంచి దించేశారు. కానీ ప్రశ్నించడానికి ఈ రోజు నాడు మనసు అంగీకరించడం లేదేమో. ఇరవై ఇరవై రెండో సంవత్సరంలో భారతదేశంలో ఇరవై ఇరవై ఐదు కోట్ల ముప్పై లక్షల మంది సిగరెట్లు బీడీలు తాగేవాళ్ళు ఉన్నారు భారతదేశంలో ఇరవై ఇరవై రెండులో. అది పెరిగిపోయింది. మగవాళ్ళు యాభై రెండు పాయింట్ ఎనిమిది శాతం సిగరెట్లు తాగేవాళ్ళు, అది పెరిగింది. యువకుల్లో కూడా పెరిగింది. రెండు వేల పదహారు పదిహేడులో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు శాతం మన దేశ జనాభాలో సిగరెట్లు తాగేవాళ్ళు, అందులో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం పురుషులు, పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం మహిళలు తాగేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో eight point five percent youth తాగడం మొదలెట్టేశారు. రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో రెండు పాయింట్ ఆరు శాతం యువకులు పెరిగారు, సిగరెట్ తాగడం మొదలెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలోనే నాలుగు పాయింట్ ఒకటి శాతంతో యువకులు సిగరెట్ తాగడం పెరిగి యువకులు సిగరెట్ తాగుతున్నారు. ఇది నేను చెప్పింది కాదు, ఇవన్నీ గవర్నమెంట్ అధికారిక లెక్కలే. ఒకటి, నేను ప్రశ్నిస్తా ప్రభుత్వాన్ని, నేను ప్రశ్నిస్తా, అది తప్పు ఒప్పు ప్రజలు నిర్ణయించాలి, న్యాయస్థానాలు నిర్ణయించాలి. ప్రజల ఆరోగ్యం మీద మమకారం, మమత, ప్రేమ, వాత్సల్యం అనేవి ఉంటే మద్యం కంపెనీలని, డిక్షనరీ కంపెనీలని రద్దు చేయండి. అలాగే సిగరెట్ కంపెనీలను కూడా రద్దు చేయండి. దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వాలు నడవవు కదా, హయ్యెస్ట్ రెవెన్యూ ఇస్తాయి కదా ఈ రెండు రాష్ట్రాలకి, దేశానికి. అందుకని రద్దు చేయలేరు. అయ్యా, అన్నీ సవ్యంగా ఉండాలి. ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో అవన్నీ పునరుద్ధరించి అన్నీ చెయ్యండి. పెట్రోల్ మీద రేట్లు పెంచారు, ప్రశ్నించేవాడు ప్రశ్నించడు. పదవులు వచ్చేసినాయి, పదవులు వచ్చిన తర్వాత ప్రశ్నించరు. మీకెందుకు? ఇక అధికారం ముఖ్యం కానీ ప్రజారోగ్యం ముఖ్యం కాదు కదా, ప్రజా సంక్షేమం ముఖ్యం కాదు కదా, రాష్ట్రాభివృద్ధి ముఖ్యం కాదు కదా.
అందుకనే విధ్వంస పాలన సాగిస్తున్నారా, అరాచక పాలన సాగిస్తున్నారా? ఈ రెండు పదాలు రాజకీయ నాయకులు వాడినవే నేను వాడుతున్నాను. పదవుల్లో ఉన్నవారు వాడిన పదాలే నేను వాడుతున్నాను. వాళ్ళు వాడితే ఒప్పు, నేను వాడితే తప్పు కాదు. ఎవరి మనోభావాలు కించపరచదలుచుకోలేదు, ఎవరి పరువు ప్రతిష్టలకి భంగం కలిగించదలుచుకోలేదు. కూటమి ప్రభుత్వంలో మంత్రులు ఉన్నారా? మంత్రులు లేరు. మీరు కూడా ప్రజల మధ్యలోకి వెళ్ళాలి, ప్రజలతో మమేకం అవ్వాలి కదా. అటువంటప్పుడు ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నప్పుడు మీరు నోరెత్తాలి. కనుక ప్రజల మీద పన్నుల భారం మోయొద్దు. దేశాన్ని పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేయండి. దాని ద్వారా రాష్ట్రాల అభివృద్ధి, దేశాభివృద్ధి జరుగుతుంది. రైతులు కష్టాలు తీర్చండి, రైతులకు ఎరువులు సరఫరా చేయండి సక్రమంగా. యూరియా కోసం లైన్లలో నిలబడిపోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు కూడా కొంతమంది రైతులు. కనీస మద్దతు ధర అందడం లేదని టొమాటాలు రోడ్ల మీద పోసేశారు, బొప్పాయి పళ్ళు రోడ్ల మీద పోసేశారు, మామిడి పళ్ళు రోడ్ల మీద పోసేశారు. రైతులు అష్ట కష్టాలు అనుభవిస్తున్నారు. వాళ్ళ గురించి ఆలోచించండి, రైతుల గురించి ఆలోచించండి. విద్యార్థుల ఫీజులు కట్టలేకపోతున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. కార్పొరేట్ విద్యా వ్యవస్థను నియంత్రణ నియంత్రించండి, కార్పొరేట్ హాస్పిటల్ని నియంత్రించండి, ప్రభుత్వ ఆసుపత్రులని ఆధునీకరణ ఆధునీకరించండి. ప్రజల కోసం ఆలోచించండి, ప్రజల కోసం సంపద సృష్టించండి. సొంతంగా సంపద సృష్టించుకుంటాం కాదు. కనుక ప్రజా సంక్షేమం గురించి ఆలోచించండి, ప్రజల మీద పన్నుల భారం మోపకండి. దయచేసి రాష్ట్రాభివృద్ధి కోసము, దేశాభివృద్ధి కోసం ముందడుగు వేయండి. జై హింద్.